ఈ రోజు మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియాలో ధర్మ సమాజ్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా కమిటీ ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకుడు టి ప్రశాంత్ చి జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిపించి మిఠాయిలు పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మాట్లాడుతూ ధర్మ సమాజ్ పార్టీ కాన్షీరామ్ గారి ఆశయాలు నెరవేర్చడానికి మాత్రమే పుట్టిందని, బీసీ ఎస్సీ ఎస్టీ రాజ్యస్థాపన కేవలం ధర్మ సమాజ్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుందని, అణగారిన వర్గాలకు వెలుగునిచ్చే బంధువు ధర్మ సమాజ్ పార్టీ మాత్రమే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జంగపల్లి రామస్వామి, నందిపాటి రాజు, తాళ్లపల్లి చంద్రశేఖర్, రేగుంట రాకేష్, జనంపల్లి వెంకటేష్, దుర్గం హేమచంద్ర, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ధర్మ సమాజ్ పార్టీ మంచిర్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్మ సమాజ్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని నస్పూర్ మండలంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు ప్రశాంత్ గారు వచ్చేసి జెండా ఆవిష్కరించ ఆవిష్కరించడం జరిగింది. ఈ ధర్మ సమాజ్ పార్టీ కాన్షీరామ్ గారి మరణానంతరం ఆశయాలను కొనసాగించడం కోసమే ఏర్పడిన పార్టీ. ఈ ధర్మ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది కన్నీటిని తుడిచే పార్టీ. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ ధర్మ సమాజ్ పార్టీని ఆదరించి స్వరాజ్యకాంక్షలను నెరవేర్చుకొని ఈ ధర్మ సమాజ్ పార్టీకి అందరూ సహకరించవలసిందిగా నాలుగు కోట్ల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలను మేము తెలపడం జరుగుతుంది, కోరడం జరుగుతుంది. కాబట్టి ధర్మ సమాజ్ పార్టీని అందరూ ఆదరించి స్వరాజ్యకాంక్షను నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాము.